భారతదేశానికి చెందిన స్టూడెంట్స్కు గూగుల్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గూగుల్ అడ్వాన్స్డ్ ఏఐ టూల్స్ను ఏడాది పాటు ఉచితంగా వినియోగించుకునే అవకాశం అయితే కల్పిస్తోంది. జెమినీ ఫర్ స్టూడెంట్స్ పేరిట ఈ అవకాశాన్ని అయితే తీసుకొచ్చింది. 18 ఏళ్లు అంతకు పైబడిన విద్యార్థులు ఏడాది పాటు ఉచిత సబ్స్క్రిప్షన్ అయితే పొందొచ్చు. ఈ కాలంలో ఒక 2B cloud, అంటే ఈ ఏడాదిలో, ఈ ఫ్రీగా ఇచ్చిన ఏడాదిలో 2B cloud storage కూడా ఉచితంగా లభిస్తోంది, 2 TB అనమాట. అలాగే జెమినీ సేవలను ఉపయోగించుకోవడానికి విద్యార్థులు ముందుగా గూగుల్ ఆఫర్ పేజ్ ద్వారా నమోదు చేసుకోవాలి. దీనికి సెప్టెంబర్ 15 చివరి తేదీగా సంస్థ నిర్ణయించింది. ఒకసారి నమోదు చేసుకున్న తర్వాత గూగుల్లో పవర్ఫుల్ ఏఐ మోడల్ అయిన జెమినీ 2.5 ప్రోను ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్లో చదువుకోవడానికి రైటింగు, అలాగే రీసెర్చ్, అలాగే ఉద్యోగానికి కావాల్సిన టూల్స్ ఉన్నాయి. పరీక్షలు, హోంవర్క్లు, వ్యాసరచన, కోడింగు, ముఖాముఖీలకు అన్లిమిటెడ్ అకాడమిక్ సపోర్టు ఉపయోగపడుతుంది. ఈ జెమినీ అడ్వాన్స్డ్ ప్లాన్ని కొనుగోలు చేయాలంటే మామూలుగా అయితే 19,500 రూపాయలు అయితే ఖర్చు అవుతుందట. దీన్ని ఏడాది పాటు స్టూడెంట్స్కి, ఓన్లీ స్టూడెంట్స్కి మాత్రమే, అది కూడా భారతదేశానికి చెందిన స్టూడెంట్స్కి ఉచితంగా అందిస్తుంది గూగుల్.